పెద్ద పరీక్ష ఉంటుంది ప్రభుత్వంలో ఉండేటటువంటి వాళ్ళు.
హ్మ్.
ఏంటది అంటే ఎవరి పని వాళ్ళని చేయమంటే ఉద్యోగికి నచ్చదు.
హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వ టీచర్లకు ఎందుకు నచ్చలా?
అవును.
బేసిక్గా వాళ్ళు ఏమంటారు, ఎక్స్ట్రా డ్యూటీలు అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
ఎక్స్ట్రా డ్యూటీలు ఎలక్షన్ ఎక్స్ట్రా డ్యూటీ కదా, చేయలేదా?
అవునవును. హ్మ్.
అంతకుముందు ఎక్స్ట్రా డ్యూటీలు వద్దన్నారని ఎలక్షన్స్ తీసేస్తుంటే అట్టెట్టాని కోర్టుల దాకా వెళ్ళారు కదా.
హ్మ్. అవును. అవును.
మరి అది ఎక్స్ట్రా డ్యూటీ కదా. అట్లాగే ఎన్యూమరేషన్ ఎలాకెళ్ళే పని టీచర్లకి, అది ఎక్స్ట్రా డ్యూటీ.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అయి కాదు కదా. కానీ ఇక్కడ వాళ్ళకి ఏంటి కావాలంటే, మీకు టీచర్లలో చాలా జరుగుతున్నటువంటిది ఏంటంటే మూడు రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఒక సమస్య ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు కొత్తగా ఈ కోర్సెస్ పెట్టారు, ఇంగ్లీష్ మీడియం అది.
అవును. English medium.
ఈ టీచర్లకి తెలుగు మీడియంలో చెప్పడం వచ్చు, ఇంగ్లీష్ మీడియంలో చెప్పడం వచ్చు, కానీ ప్రొఫెషనల్గా చెప్పడం రావట్లేదు.
దానికేదో ట్రైనింగ్‌లయి ఇచ్చినట్టున్నారప్పుడు?
నాలుగు రోజుల్లో వచ్చేస్తాను ట్రైనింగ్. మనం పుట్టినప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియంలో ఉన్నటువంటి వాళ్ళకి ఒక ఆస్పెక్ట్ పెరగడం అంతే తప్పించి మధ్యలో స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సు లాంటివి దాంట్లో ఎంతవరకు క్లారిటీ చెప్పాలంటే అది ఒక మైనస్.
హ్మ్. హ్మ్. అదే. అవును. అవును. హ్మ్. హ్మ్.
దానివల్ల వాళ్ళేంటి ఒక కోపంతో ఉన్నారు.
హ్మ్.
అంటే అకస్మాత్తుగా ఇప్పటిదాకా ఒక మీడియంలో చెప్పమన్న వాళ్ళని అకస్మాత్తుగా ఇంగ్లీష్ మీడియంలో చెప్పామంటే కోపం, అసంతృప్తి ఫీల్ అవుతారు.
అదే. అవును. హ్మ్. కొంచెం ఇబ్బందే వాళ్ళకి.
ఎందుకు ఎవరో ఏదో క్వశ్చన్ అడుగుతారు ఇంగ్లీష్లో.
హ్మ్. హ్మ్.
అది అది ఒక సెక్షన్, ఒక సమస్య.
అవును.
రెండవది ఏంటంటే చాలా వరకు పట్టణ ప్రాంతాల బేసుల మీద ఉండడానికి టీచర్లు ఇష్టపడతారు.
హ్మ్.
అంటే తమ బిడ్డల భవిష్యత్తు అన్నది చూస్తారు.
అవును.
తమ పిల్లల్ని తమ స్కూళ్ళలో చేర్చే టీచర్లు ఎంతమంది ఉన్నారు గవర్నమెంట్ స్కూళ్ళలో?
హ్మ్. హ్మ్.
అది మేం చదివే రోజుల్లో ఉండేది.
చాలా తక్కువ. హ్మ్.
మేం చదివే రోజుల్లో మా మాస్టర్ల పిల్లలందరూ మా స్కూల్లోనే చదివారు.
అదేలెండి. హ్మ్.
నేను గుంటూరులో యాదవ హై స్కూల్లో చదివితే మా ఇంగ్లీష్ మాస్టరు, మా science master, P S master, Telugu master, అందరు మాస్టర్ల పిల్లలు మాతోనే చదువుకున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళకి కొంచెం స్పెషల్ ప్రయారిటీ, ఆ మాస్టర్ గారు అబ్బాయి అని చెప్పి ఓ రకంగా విఐపీలు వాళ్ళు మా దృష్టిలో.
హ్మ్. అది. అది వీఐపీ. హ్మ్.
వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండేవాళ్ళం అన్నమాట.
అదే. హ్మ్.
ఆ టైప్లో ఉండేది అప్పుడు.
హ్మ్.
ఇవాళ రోజున మాస్టర్ల పిల్లలు ఎక్కడ ఉంటున్నారు?
అవును.
చైతన్య నారాయణ కార్పొరేట్ స్కూళ్ళలో చదువుతున్నారు.
కార్పొరేట్ స్కూల్.
అందుకోసం వాళ్ళు పల్లెల్లో ఉండటం ఇష్టం లే, పట్టణ ప్రాంతాలే ఇష్టం.
హ్మ్. అవును.
అక్కడ అందరికీ డ్యూటీలు వేస్తే మరి పల్లెల్లో ఎవరు చెప్తారు?
హ్మ్.
గిరిజన ప్రాంతాలు ఎవరు చెప్తారు? దానికి వీళ్ళేంటి చేసే పని, ఒక దాన్ని ఏదో అంటారు గెస్ట్ టీచర్ల టైపు.
హ్మ్.
ఎట్లా అంటే ఓ రకంగా ఆల్టర్నేటివ్ టీచర్ సిస్టమ్ వీళ్ళకి వీళ్ళే సైలెంట్గా చేసేసుకున్నారు. ఎట్లా, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడో పిడుగురాళ్ళలో లేకపోతే కనుక మాచర్ల దగ్గర ఉన్నటువంటి ఒక టీచరు గుంటూరులో ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఉండి అక్కడికి ఆ ఏరియాకి సంబంధించిన డిగ్రీ కంప్లీట్ అయిన కుర్రోడిని టీచర్గా పెడతారు. అక్కడ పదివేలు పాతిక వేలు ఈయనిస్తారు.
హుహు. హ్మ్. హ్మ్.